హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్ అయితే ఒక మీకు మంచి రెసిపీని అయితే చూపిస్తానండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో టమాటాలు అయితే తక్కువ రేటే ఉన్నాయి కదా, టమాటాలు మనకి ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు అంటే మీకు ఎలాంటి కర్రీస్ అండ్ రైస్ ఇట్లా చేయ ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇలా ఒక్కసారి టమాటా పలావ్ని అయితే ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు నార్మల్ కూడా తినేయవచ్చు, లేకుంటే కొంచెం రైతాతోనే తినొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను, ఒక పెద్ద సైజు. అవి మంచిగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వాటర్ వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి వీటిని అయితే మనం ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు ఇక్కడ వచ్చేసి నేను టూ గ్లాస్ వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మాకైతే సరిపోతుందని ఒక టూ గ్లాస్ వరకు తీసుకున్నాను కదా. వాటిని ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు మనం రైస్ అనేది నానబెట్టక ముందే, ఎందుకంటే నానిన తర్వాత కడిగేసుకుంటే రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి నానక ముందే వాటిని మనం శుభ్రంగా కడిగేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు నాననివ్వాలి. చూడండి, ఇక్కడ టమాటా అయితే ఉడికిపోయింది కదా, పైన టమాటా పీల్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ అది పలావ్ అయితే ఏ గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలో అయితే పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు, లేదా నెయ్యి లేదనుకునే వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండింటితో చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకొని కొంచెం షాజీరా అయితే వేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ అనేది వేగేలోపే మనం టమాటాలు కొంచెం చల్లారిపోయాయి కదా, మిక్సీ జార్లో వేసుకొని నాలుగు నుండి ఐదు వరకు వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా టమాటా పేస్ట్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనకు టమాటా అయితే ఉడికించుకున్నాం కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మరొక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మనకు టమాటా అనేది పచ్చి వాసన రాకుండా టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోనే నేను ఇప్పుడు మనమైతే నాలుగు టమాటాలు అయితే వేసుకున్నాం కదా, మరొక మూడు టమాటాల వరకు అయితే సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని కొంచెం సాల్ట్, అలాగే ఫస్ట్ అయితే మనం పసుపు అయితే వేసుకున్నాం కదా, సరిపోదనుకుంటే మరి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి అయితే మనం టమాటా అంతా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత మనకు టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మీకు కారానికి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, మీరు కావాలంటే వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నా దగ్గర గ్రీన్ పీస్ అయితే ఉన్నాయి కాబట్టి వాటిని కూడా నేను వేసేసుకుంటున్నాను. మీ దగ్గర లేవనుకుంటే డైరెక్టు నార్మల్గా ఇవి వేయకుండా కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మరొక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఇందులో వచ్చేసి మీరు పెరుగు కూడా వేసుకోవాలంటే ఇప్పుడైతే వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఈ టైంకి అయితే పెరుగు లేదు కాబట్టి వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనకు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ వచ్చేసి రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నానని చెప్పాను కదా. ఆ వాటర్ అన్ని వంపేసుకొని ఆ రైస్ వరకు అయితే వేసేసుకోవాలి. ఆ రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్కి ఆల్రెడీ ఒక ట్వంటీ మినిట్స్ పాటు బియ్యం అయితే నానాయి కాబట్టి ఒక త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీరు మనం బియ్యం ఎక్కువ నానిన దాన్ని బట్టి అయితే మనం వాటర్ అయితే తీసుకోవాలి. తక్కువ కొద్దిసేపు నానితే వాటర్ కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నాకైతే కొంచెం బియ్యం అనేది బాగానే నానిపోయింది కాబట్టి ఒక త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. అంటే ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. టూ గ్లాస్కి బియ్యానికి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీకు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తే వేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ are సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు ఎక్కడ ముద్ద కట్టకుండా రైస్ అనేది పొడి పొడిగా అయితే తయారైంది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ అయితే చేసుకుందాం. దీన్ని నార్మల్గా కూడా తినేయొచ్చు అండి, కానీ కొంచెం ఇలా డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు కొంచెం పెరుగు రైతాతోనైతే తినేయొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా ఎప్పుడు చేసే కర్రీస్ కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంట్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please, thank you for watching.